ఎంత ఘనుడవైనా, ఎలాంటి వాడవైనా, నీవెంత ఘనుడవైనా, కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. ఎలాంటి వాడవైనా, నీవెంత ఘనుడవైనా, ఎలాంటి వాడవైనా, నీవెంత ఘనుడవైనా, కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. నీవు మేడ మిద్దెలున్నా నీవు ప్రభుని చూడలేవు. నీవు మేడ మిద్దెలున్నా నీవు ప్రభుని చూడలేవు. మోకాలు వంచి మొరలు పెట్టి ప్రభునడిగి చూడుమన్నా. మోకాలు వంచి మొరలు పెట్టి ప్రభునడిగి చూడుమన్నా. ఎలాంటి వాడవైనా, నీవెంత ఘనుడవైనా, ఎలాంటి వాడవైనా, నీవెంత ఘనుడవైనా, కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. నీకు ధనము బలములున్నా నీవు విర్రవీగకన్నా. నీకు ధనము బలములున్నా నీవు విర్రవీగకన్నా. ఆ ధనము కాస్త తరిగిపోతే దరికెవరు రారు సున్నా. ఆ ధనము కాస్త తరిగిపోతే దరికెవరు రారు సున్నా. ఎలాంటి వాడవైనా, నీవెంత ఘనుడవైనా, ఎలాంటి వాడవైనా, నీవెంత ఘనుడవైనా, కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. పాపుల కొరకు ప్రభువు కలువారి గిరి పైన, పాపుల కొరకు ప్రభువు కలువారి గిరి పైన, ఆ సిలువ వేసి దుర్మార్గులంత పలు బాధ పెట్టిరన్నా. ఆ సిలువ వేసి దుర్మార్గులంత పలు బాధ పెట్టిరన్నా. ఎలాంటి వాడవైనా, నీవెంత ఘనుడవైనా, ఎలాంటి వాడవైనా, నీవెంత ఘనుడవైనా, కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. నేను పాపి రోగినయ్యా, ప్రభు పిలుచుచున్నాడయ్యా. నేను పాపి రోగినయ్యా, ప్రభు పిలుచుచున్నాడయ్యా. ఆ ప్రభువుని పాదాల సాక్షిగా ఎరిగినాడు తనయా. ఆ ప్రభువుని పాదాల సాక్షిగా ఎరిగినాడు తనయా. ఎలాంటి వాడవైనా, నీవెంత ఘనుడవైనా, ఎలాంటి వాడవైనా, నీవెంత ఘనుడవైనా, కన్ను మూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. కన్ను మూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. కన్ను మూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. హల్లెలూయా. యాత్రికుడను నేను, పరదేశిని నేను. యాత్రికుడను నేను, పరదేశిని నేను. నిలవరమైన పట్టణము నాకిల లేదు. పునాదులు నా పట్టణమే నాదు నివాసము. నిలవరమైన పట్టణము నాకిల లేదు. పునాదులు నా పట్టణమే నాదు నివాసము. హల్లెలూయా, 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 హోసన్నా. హల్లెలూయా, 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 హోసన్నా. యాత్రికుడను నేను, పరదేశిని నేను. యాత్రికుడను నేను, పరదేశిని నేను. నా జనకుడు అబ్రహాము బహుదూరము నుండి చూసి, నా జనకుడు అబ్రహాము బహుదూరము నుండి చూసి, యాత్రికులము పరదేశులమనిన ఆవాసమే నా ఆదర్శము. యాత్రికులము పరదేశులమనిన ఆవాసమే నా ఆదర్శము. హల్లెలూయా, హల్లెలూయా, హోసన్నా. హల్లెలూయా, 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 హోసన్నా. యాత్రికుడను నేను, పరదేశిని నేను, యాత్రికుడను నేను, పరదేశిని నేను, యాత్రికుడనైన నేను నా బసలు పాడుటకు, యాత్రికుడనైన నేను నా బసలు పాడుటకు, నీ కట్టడలు హేతువులాయే, నీ వరమే స్వరగతులాయే, నీ కట్టడలు హేతువులాయే, నీ వరమే స్వరగతులాయే. హల్లెలూయా, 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 హోసన్నా. హల్లెలూయా, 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 హోసన్నా. యాత్రికుడను నేను, పరదేశిని నేను, యాత్రికుడను నేను, పరదేశిని నేను. యెహోవా ప్రేమే నా బలము, యేసయ్య కృపయే నా ఘనము. యెహోవా ప్రేమే నా బలము, యేసయ్య కృపయే నా ఘనము. పరిశుద్ధాత్మ సహవాసములో ప్రతి యాత్ర నాకతి ప్రియము. పరిశుద్ధాత్మ సహవాసములో ప్రతి యాత్ర నాకతి ప్రియము. హల్లెలూయా, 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 హోసన్నా. హల్లెలూయా, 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 హోసన్నా. యాత్రికుడను నేను, పరదేశిని నేను, యాత్రికుడను నేను, పరదేశిని నేను. నిలవరమైన పట్టణము నాకిల లేదు, పునాదులున్న పట్టణమే నాదు నివాసము. నిలవరమైన పట్టణము నాకిల లేదు, పునాదులున్న పట్టణమే నాదు నివాసము. హల్లెలూయా, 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 హోసన్నా. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలండి. సమయం ఇచ్చిన అన్నయ్య కూడా నా హృదయపూర్వక వందనాలు. మా అమ్మాయి మొత్తం ఒక గంటన్నర చెప్పేసింది, ఇంక నేను చెప్పడానికి ఏం లేదు. కానీ ఒకటే, ఆ అమ్మమ్మ అంటే ఆమె విశ్వాసంలోకి రావటంతో పాటు ఆ, నాకైతే ఊహ తెలీదు. నేను అంటే దేవుని దృష్టికి నేను కావాల్సినటువంటి పండునే కానీ మనుషుల దృష్టికి అయితే నా వరకు నేను అంటే మా అమ్మకు ఆపరేషన్ ఫెయిల్ అయ్యి నేను వద్దు అనుకునేటువంటి పిండాన్ని అనమాట. అంటే అందరూ పుట్టేసి ఫ్యామిలీలో ఇటు సైడ్ మా నాన్న సైడు మా అమ్మ సైడు అందరూ పుట్టేసి ఇంకంతా అయిపోయి మా అన్నయ్యకి పదకొండు సంవత్సరాలు వచ్చేసిన తర్వాత నేను ఆపరేషన్ ఫెయిల్ అయ్యి ప్రెగ్నెన్సీ వచ్చిందంట మా అమ్మకి. అందరూ వద్దనే మాట అంట నన్ను. అంటే ఏజ్ అయిపోయింది, ఈ ఏజ్లో వద్దు అని అంటే మా అమ్మమ్మ ఒక్కతే నీకు ఆడపిల్ల పుట్టిద్ది, నిన్నే అది నిన్ను పెంచిద్ది అని ధైర్యం చెప్పి నువ్వు ఉంచుకో అమ్మా, నువ్వు కను అమ్మా అని చెప్పి మా నేను ఈరోజు బతికి ఇట్లా మీ ముందు ఉన్నానంటే కేవలం మా అమ్మమ్మే. నేను ఏ రోజు అమ్మమ్మ అని పిలవను, నాకు అసలు తెలియదు. అమ్మే మా అమ్మ తర్ నాకు ముందు మా అమ్మ అంటే మా అమ్మమ్మే, ఆమె తెలుసు. అమ్మ తర్వాత నాకు ఊహ తెలిసాక మా అమ్మ అంటే నేను ఆమెను అమ్మ అనుకునేదాన్ని. మా అమ్మ తర్వాత పుట్ చనిపోయే వరకు కూడా మాకు అమ్మమ్మ అంటే వింతగా ఉంటుంది. అమ్మ నేనే కాదు, మొత్తం నేను, మా అన్నయ్య, మా బావాళ్ళు ఒక ఐదుగురు, మా అక్క, ఆ మామయ్య వాళ్ళ కూతుళ్ళు ఇద్దరు, అందరూ అమ్మే. అమ్మమ్మ నానమ్మ అని ఎవరితో పిలిపించుకునేది కాదు, అమ్మే అమ్మ. వా నానమ్మ నానమ్మ అమ్మే, మేము అమ్మమ్మ, మాకు మేము అమ్మే, అమ్మ అనే తెలుసు మా అందరికీ. మొత్తం అందరినీ కూడా ఫస్ట్ మా బావతరాన్ని వాళ్ళని మోసుకొని ఇదే రోడ్లో ఇది చేసేదంట వాళ్ళతో. తర్వాత మేము ఒక పది సంవత్సరాల తర్వాత నేను, మా మూడో మామయ్య పిల్లలు, మా ముగ్గురిని అట్లా ఏంటనంటే మా కోసమే బతికింది. అంటే మాకు ఊహ తెలిసిన తర్వాత ప్రపంచం తర్వాత వాళ్ళ కోసం వీళ్ళ కోసం అన్నీ చేస్తారు. మాకు అంతే చెప్పేది, మనం తింటే కాదు, మనం మన కడుపు నిండితే కాదు, మనతో పాటు నలుగురిని పెట్టాలమ్మా. నాకు తెలిసి నాకు మా మామదే వచ్చింది. నేను అంతే మనస్ఫూర్తిగా నేను ఎవరికైనా ఏదైనా పెట్టినా నేను అనాథాశ్రమాల్లో ఎప్పుడూ ఒక మెంబర్గా ఉంటా. మా అమ్మమ్మే గుర్తొచ్చింది నాకు, ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ముందు నాకు దాని గొంతు ఇచ్చి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళినా మీ అమ్మమ్మ వాయిస్, మీ అమ్మమ్మ గొంతు. నాకు డబ్బులు ఇవ్వలేదు కానీ నాకు గొంతు ఇచ్చింది, ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా గొంతిచ్చి వెళ్ళిపోయింది. రెండు, దాని అది చేసే ధర్మకార్యాలు యాజ్ it is అది ఎలా అయితే పెట్టయిద్దో నాకు అలాగే చేయాలనిపించింది. ముందు నాకు ఆ మాటలు గుర్తొస్తాయి, అమ్మా మనం ఖర్చు పెట్టుకోవడం కాదు, జల్సాలు చేయడం కాదు. ఎప్పుడు ఇదే తిట్టేది, నీ దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నాయనుకో, నీ పిల్లలకి ఐదు వందలు ఉంచుకో, ఐదు వందలు ఎవరైనా అన్నారనుకో వాళ్ళకి ఇచ్చేయి, వాళ్ళ కడ వాళ్ళకి అన్నం పెట్టు, వాళ్ళ కడుపు నింపు, ఆ ఆ ఆశీర్వాదం నీ పిల్లలకు ఉంటేదని. సరే అమ్మా నువ్వు ఎలా చెప్తే అలాగే అనేదాన్ని. నాకు అంతే వచ్చింది. రెండు సంఘం, నాకు నేను మూడు సంవత్సరాలు అనుకుంటా నాకు ఊహ తెలిసి. మొ- ముందైతే ఒక మూడు రోజులు నాలుగు రోజులు పిల్లనంట. చావు బతుకుల్లో ఇంకా నాకు సీరియస్ అయిపోయి చావు బతుకుల్లో ఉంటే మా మూడో మావయ్య అందరూ వదిలేశారంట, ఇంక చచ్చిపోయింది అని పక్కన పడేస్తే మా అరుణమాయ మా అమ్మమ్మ ఇద్దరు తీసుకొని చర్చి దగ్గరికి తీసుకెళ్లారంట. బతికితే ఇంటికి తీసుకొస్తాం, లేకపోతే అటునుంచి అటునుంచి కాలువలో ఇది చేస్తాం అన్నట్టు నన్ను తీసుకొని వెళ్ళేసరికి తెల్లవార్లు ఆ, అన్నయ్య వాళ్ళ నాన్నగారు, శిరోమణి ఆంటీ, మిగిలిన సంఘస్థులందరూ తెల్లవార్లు నా కోసం ప్రార్థన చేశారంట. పొద్దున్నకి నా పేరు అప్పుడేదో దుర్గాభవాని ఏదో పెడితే ఆయన పేరు మార్చి రాణి విక్టోరియా. ఇప్పటికీ నా పేరు వంద మందిలో కాదు వేల మందిలో నా పేరు గ్రేట్గా చూస్తారు. విక్టోరియానా, చాలా వెరైటీగా ఉంది నీ పేరు అని అంత ఘనంగా ఉంటుంది నా పేరు. ఎక్కడికి వెళ్ళినా నన్ను ఒక గ్రేట్గా చూస్తారు, నన్ను నా పేరు. అలా ప్రసాద్ అంకుల్ నా పేరు మార్చి మా అమ్మమ్మ ప్రార్థించబట్టి నేను బ్రతికి ఈరోజు ఆమె నేనన్నది లేకపోతే ఆ, కొ- ఎంతో కొంతమందికి నా వైపు నేను అంటే అందరూ వద్దు అనుకున్న దాన్ని బట్ నేను నలుగురికి ఉపయోగపడుతున్నాను. ఈరోజు నలుగురికి సహాయం చేయాలి, నలుగురికి సేవ చేయాలి, వృద్ధులకి వృద్ధాశ్రమం. నా నా డ్రీమ్ కూడా అదే. ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చేసరికి నేను ఒక అనాథాశ్రమం పెట్టాలి. మా అమ్మమ్మ లాంటి వాళ్ళు వృద్ధులు కొంచెంమంది తల్లిదండ్రుల్ని ఇప్పుడు చూడట్లేదు, ఆ కొడుకులు కోడళ్ళు కొంచెం కూతుర్లు ఎవరైనా కూడా అలాంటి వాళ్ళు రోడ్డు మీద వదిలేసి వాళ్ళు ఎవరికైనా తీసుకెళ్ళి, మా అమ్మమ్మ మాటే అది, అమ్మ ముసలోళ్ళని చూడాలమ్మా, అన్నం పెట్టాలమ్మా అని. ఖచ్చితంగా దాని కోరికైతే నేను తీరుస్తాను, ఎందుకంటే దానివల్ల నేను బతికాను, ఈరోజు బతికాను, మీ ముందు మాట్లాడుతాను అంటే అమ్మమ్మే. అలా నేనే కాదు మొత్తం మా అందరినీ అంతే చూసింది. అలానే కొంచెం ఆమె చనిపోయినా కూడా మా అమ్మ చెప్పినట్టు కొంచెం ప్రార్థనలో మా గురించి జ్ఞాపకం చేసుకోండి. కొంచెం మావయ్యలు ఇంకా మారాలి, అత్తాలు మారాలి, వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు, కొంచెం వాళ్ళందరూ కూడా ద- దేవుని సన్నిధిలోకి వచ్చేలాగా మీరు అందరూ ప్రార్థించండి. రెండు మా అమ్మమ్మ తరపు నుంచి ఇప్పుడు అ- నాకు తెలిసి అందరూ కావాలి ఆమెకి, చుట్టూ జనాలు ఉండాలి. మిమ్మల్ని అందరినీ చూసి చాలా హ్యాపీ ఫీల్ అయింది మా అమ్మమ్మ. ఒకటే చెప్పేది మా అమ్మకి నాకు, అమ్మా అందరినీ పిలండి, నే అందరికీ భోజనం పెట్టాలి, నా చుట్టాలు, మా అజ్జరం వాళ్ళు, వాళ్ళ పుట్టింటోళ్ళు, వాళ్ళ అత్- నాకు చెప్పేది మావయ్యలు ఎవరైనా మర్చిపోయారు అనుకో అమ్మకి చెప్పు, మూల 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 ఊరుల్లో ఉన్న వాళ్ళు కూడా పిలవండి, అందరినీ చూడాలి. నేను చనిపోయాక నా కార్యక్రమం రోజు నేను అందరూ నా భోజనం తినాలి అని చెప్పేది. అన్నట్టుగానే అందరూ చుట్టాలు కూడా అందరూ వచ్చారు. మా అమ్మమ్మకి.